హాయ్ అండి, ఒక కస్టమర్ తీసుకొచ్చారండి సంక్రాంతికి సారీస్. సిక్స్ సారీస్ తీసుకొచ్చారండి. సిల్క్ అండ్ కాటన్ అండి. ఇవి అయితే కాటన్ అండి. ఇవి త్రీ సారీస్ కాటన్ సారీస్ అండి, త్రీ సారీస్ సిల్క్ సారీస్ అండి. అంటే సంక్రాంతి కదండి, ఇంకా టూ డేసే ఉందండి. నేను చాలా బిజీగా ఉంటాను కదండి సంక్రాంతి టైంలో. ఏ టైలర్ అయినా సరే నేను ముందుగా ఓ బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. ఇలా రాయింగ్ వేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇలాగే మిగతావన్నీ కూడాను బ్లౌజెస్ అన్నీ ఇలా దొంతి పెట్టేసి కట్ చేసుకుంటే మనకి ఈ టైంలో సంక్రాంతి టైంలో తొందరగా వర్క్ కూడా అయిపోద్ది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి మీరు కూడాను. ఇలా అండి, హ్యాండ్స్ ఫ్రంట్ భాగం బ్యాక్ భాగం ఫ్రంట్ షేప్ అండి. ఇలాగా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేశాక నేను సిక్స్ బ్లౌజెస్ కూడా ఇలాగే లైన్ మీద పెట్టానండి. ఇలా హ్యాండ్స్ నుంచి ఇలా కట్ చేసుకోవడండి. మనకి ఎంత ఎక్కువ వర్క్ ఉన్నా సరే పండగల టైంలో చాలా బిజీగా ఉంటాం కదండి. మనకు అటువంటి అప్పుడు టైం సరిపోదండి. ఇలా చేసుకుంటే మన టైం కూడా కలిసి వచ్చిద్ది, వర్క్ కూడా తొందరగా ఉంటుంది, మనకి చిరాకు కూడా ఉండదండి. నేనైతే కనుక ఎప్పుడు ఇలాగే చేస్తానండి. స్టెప్ బై స్టెప్ హ్యాండ్స్ నుంచి ఇలా కట్ కటింగ్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం ఈ ట్రిప్ చాలా ఉపయోగపడుద్దండి. ఇక్కడ టాక్స్ పెట్టుకోవాలండి. మరి సిక్స్ బ్లౌజెస్ కూడా ఈ సిక్స్ హ్యాండ్స్ అండి ఒకేసారి. అదే సింగిల్ పీస్ ఒక్కొక్క విడివిడిగా కట్ చేస్తే ఎంత టైం పట్టిద్దండి. నేను కొత్తలో అండి ఒక బ్లౌజు ఒక half an hour one hour కూడా కట్ చేసిన రోజులు ఉన్నాయండి. ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా కొత్తగా నేర్చుకునే వాళ్ళకండి ఈ ట్రిప్ చాలా ఉపయోగపడుతుందండి. వర్క్ కూడా తొందరగా చేసుకోవచ్చు, మనకు సింపుల్గా ఉంటుంది. పైగా మనకు కష్టం కూడా ఉండదండి ఇలా అయితే. సిజర్ మాత్రం కొంచెం సాఫ్ట్గా ఉంటే తొందరగా వర్క్ అయిద్దండి కటింగ్ విషయంలోనే. మీరు ఎంతమంది ఇలాగా కటింగ్ తెలుసో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఇలా చేయండి.
ఇలా మనం డాట్స్ కూడా ఇలాగే కటింగ్ చేసేటప్పుడు ఇలా పెట్టుకోవాలి. అన్నీ ఒకే లెవెల్లో వస్తాయి. ఫ్రంట్ షేప్ అనేది మనం స్టిచ్ చేసేటప్పుడు అర్థమైద్దండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా కొత్తగా మోడల్స్ కానీ కావాలి అంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా మీకోసం నేను రిప్లై ఇస్తాను, ఏ మోడల్ కావాలన్నా సరే. మీకు ఇంకేమైనా డౌ ఇంకా మీకు కొత్తగా ఉంటే కనుక మాకు కూడా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా అయితే చాలా ఈజీగా వర్క్ అయిపోద్దండి అసలు. ఇలా నేను సింగిల్ బ్లౌజ్కి అయితే కనుక ఫ్రంట్ షేప్ కదా, నేను ఇలా కట్ చేసుకుంటాను డబుల్ ఫోల్డింగ్ చేసి. ఇదైతే కనుక సిక్స్ పీసెస్ కదండి, ఇలాగే మరి కట్ చేసుకోవాలి. అన్ని బ్లౌజెస్కి ఇలా సరిపోయిద్ది ఈ విధంగా కట్ చేసుకుంటే. నాకు ఇలా కట్ చేయడం వల్ల చాలా తొందరగా వర్క్ అయ్యిద్దండి. ఉండరండి లేకపోతే కనుక. కటింగ్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఇవి అయితే ఈ పీసులు సింగిల్గా ఒక్కొక్కటి ఏ కలర్ మ్యాచింగ్ పీసు ఆ కలర్కి ఇలా సపరేట్ చేసుకోవాలండి. ఇలా సపరేట్ చేసుకునేక మెయిన్ క్లాత్ ఉంటుంది కదండి, ఇవి ఇవన్నీ లైనింగ్ పీసెస్ అండి. ఇవి మెయిన్ క్లాత్లు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే కనుక కుట్టేటప్పుడు మళ్ళీ ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ ఇలా సపరేట్ చేసుకొని ఇలా మెయిన్ క్లాత్ కట్ చేసాక ఇలా చేస్తే కనుక మనకి టైలర్స్కి చాలా టైం సేవ్ అయిద్దండి. తప్పకుండా ఇలా చేయండి కొత్త వాళ్ళు కనుక.